Lakshmanarao గారు వినిపిస్తుందా?
గుడ్ ఈవినింగ్ అండి శ్రీకాంత్ గారు. గుడ్ ఈవినింగ్
యా లక్ష్మణరావు గారు, సో ఒక ఉప ముఖ్యమంత్రిని కించపరిచేటువంటి హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. సో మరీ ఈ స్థాయిలో కించపరచాలనా? కనీసం గౌరవించాల్సినటువంటి బాధ్యత లేదా? కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటే ప్రజలు గెలిపించారు కదా. సో ఇక్కడ ప్రజల్ని ఉద్దేశించి అవమానించినట్ట, లేదంటే పర్సన్ ఉద్దేశించి అవమానించినట్ట? సో ప్రజా తీర్పును మీరు అవమానపరుస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎట్లా చూస్తున్నారు రేగ లక్ష్మణరావు గారు?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకి, inews వీక్షకులకి, యజమానికి హృదయపూర్వక నమస్కారాలు అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 2.5 గంటల పాటు మొన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర బడ్జెట్ను మరి ప్రవేశపెట్టారో దానిపైన 2.5 గంటల పాటు మరి ప్రెస్ మీట్ పెట్టి దానికి అన్ని రకాలుగా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అదంతా పక్కన పెట్టారు. లాస్ట్లో ఒక మీలాంటి ఒక జర్నలిస్ట్ గారు అడిగినట్టు ప్రశ్నకి, సార్ ఇలాగా ప్రతిపక్ష హోదా మీరు కావాలంటున్నారు కదా, మరి ప్రతిపక్ష హోదా పర్సంటేజ్ వైజ్గా కావాలంటే అది మన దేశంలో అవ్వదు, జర్మనీలో అవుతుందని పవన్ కళ్యాణ్ గారు అంటూ ఉన్నారు. దానికి మీ సమాధానం ఏంటంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట అన్నారు, కార్పొరేటర్కి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. తప్పులేదు. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటుండగా ఏ jagan, ఒరే jagan అన్నారు. ఒరే jagan నువ్వెంత నీ బతుకెంత, నువ్వెంత నీ స్థాయి ఎంత అంటే ఎవరి స్థాయి ఏంటి, ఎవరి బతుకేంటి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. ఎవరి స్థాయి బట్టి ఈ రోజున మనము సినిమా హీరోలో సినిమాలు
సో ఆ స్థాయి అంటే ఎవరి స్థాయి ఏంటి, ఎవరు బతుకేంటి అన్న పదాన్ని మీరు మాట్లాడుతున్నారు కదా, దానికి ఇచ్చినటువంటి తీర్పును ఒకసారి గుర్తు చేసుకోవాలి. మేము అసెంబ్లీ గేటును కూడా టచ్ చేయనీయమంటే కనీసం మీకు ప్రతిపక్ష హోదాకు తగ్గటువంటి స్థానాలు కూడా లేకుండా ప్రజలు తీర్పిచ్చారు.
యా శ్రీకాంత్ గారు,
సో ఇక్కడ నేను రాజకీయ పరంగా మాట్లాడలేదు, ప్రజా తీర్పు పరంగా మాట్లాడుతున్నా.
శ్రీకాంత్ గారు, ప్రజాస్వామ్యంలో గెలుపోటములకి ఎవరు అతీతులు కాదు, గెలుపోటములకి ఎవరు తలంచాల్సిందే. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు అనేది సర్వసాధారణం. ఆ కొదకు వస్తే 2 చోట్ల ఓడిపోయిన వ్యక్తి కదా ఆయన.
ఎస్, అఫ్ కోర్స్, అంటే ప్రజాస్వామ్యంలో గెలుపోవటములు సర్వసాధారణమే, కానీ అదే ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిత్వ హననం చేయడం, మరీ పర్సనల్ లైఫ్ను క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడడం, తిట్టడాలు, పార్టీ కార్యకర్తలతోటి పార్టీ నాయకులతోటి తిట్టించడాలు, కేవలం తిట్ల కోసమే ప్రెస్ మీట్లు పెట్టినటువంటి సందర్భాలు వైసీపీ ప్రభుత్వంలో చాలా ఉన్నాయి. సో దానికన్నా అది ఇంకా ఇంకా అంటే ఆ ఫ్లేవర్ ఇంకా పోలేదా అనిపిస్తుంది ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు.
సార్, వ్యక్తిగత హననం చేసి ఒక రాష్ట్ర సీఎంని నువ్వెంత నీ బతుకంత అడిగే స్థాయి పవన్ కళ్యాణ్ దా? నువ్వెంత నీ బతుకంత అడిగే స్థాయి పవన్ కళ్యాణ్ దా? ఆ రోజున నువ్వు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేని వ్యక్తి నువ్వు. 2 చోట్ల చిత్తి చిత్తుగా డిపాజిట్లు రాకుండా ఓడిపోయిన వ్యక్తి. మరి ఒక రాష్ట్ర సీఎంని నువ్వెంత నీ బతుకంత, మీ నాన్ననే ఎదిరించాను, మీ నాన్నతోనే యుద్ధం చేశాను, మీ నాన్నకే పంచెలు ఎవడ కొట్టి కొడతానన్న నువ్వెంత నీ బతుకంత నీతోనా అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు సార్ మీరు?
ఎవరిని క్వశ్చన్ చేస్తారు సార్? ఆ రోజున పవన్ కళ్యాణ్ గారిని, ఏ పవన్ కళ్యాణ్ నువ్వు అలా మాట్లాడటం తప్పు, ఒక రాష్ట్ర సీఎం నిన్ను ఎలా మాట్లాడతావు అని ఆ రోజున అడిగుంటే బాగుండేది కదా
సరే, ఇప్పుడు ఎవరు క్వశ్చన్ చేస్తున్నారన్న అంశాన్ని పక్కన పెడితే తీర్పు ఎట్లా వచ్చింది? ప్రజా తీర్పు ఎట్లా వచ్చింది? తిట్టినోళ్ళకి వచ్చిందా, పడ్డోళ్ళకి వచ్చిందా?
సార్. శ్రీకాంత్ గారి తీర్పు ఏముంది సార్? ఈ రోజు ఓడిపోతారు, రేపు గెలుస్తాం. ఎవరికైనా గెలుపోవటంలో సాహసం ఏ పార్టీకైనా. ఏ రేపు మేము అధికారంలో రామని మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
మరి పవన్ కళ్యాణ్ ఓటమి గెలుపోవటం
లేకపోతే రేపు అధికారంలోకి రాదని రేపు అధికారంలోకి వాళ్ళు వస్తారని గ్యారంటీ ఇవ్వమని చెప్పాలండి కూటమి ప్రభుత్వాన్ని.
ఒక్క నిమిషం, కార్తీక్ గారు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు. కార్తీక్ గారు.
వాస్తవానికి ఇప్పుడు ఆయన చెప్పిన మాటలోనే రెండు భాష్యాలు ఉన్నాయి.
అవును అవును.
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవనాడు 2019 ఎన్నికల్లో అని చెప్పాడు. మళ్ళా గెలుపోవటం ఎవరికైనా సహజం అంటాడు. గెలుపోవటం సహజం అని చెప్పాలా, ఓడిపోయినందుకు నిందించాలా? ఈ రెండిట్లో ఏదో ఒకటే కోరుకోమనండి, రెండు కోరుకోమనద్దు.
సో అప్పుడు సహజం అని చెప్పాలి, ఓటమిని నిందించకూడదు.
ఇప్పుడు ఇంకొక విషయం నేను బేసిక్గా చెప్తున్నాను. ఇప్పుడు కార్పొరేటర్ తక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్ ఎక్కువ అంటున్నారు.
అవును
సరే, టెక్నికల్గా ప్రయత్నం చేద్దాం, పార్టీలకు అతీతంగా టెక్నికల్గా ప్రయత్నం చేద్దాం.
శ్రీకాంత్ గారు,
జనసేనకి అసెంబ్లీ ఎన్ని స్థానాలు ఉన్నాయండి? 21 స్థానాలు ఉన్నాయి.
అవును అవును.
వైసీపీకి ఎన్ని ఉన్నాయండి? 11 స్థానాలు ఉన్నాయి.
11.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెద్ద నాయకుడా, పవన్ కళ్యాణ్ పెద్ద నాయకుడా టెక్నికల్గా?
Of course.
ఇంకొక మాట, ఈ 11 స్థానాలు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తూ వచ్చాయండి? 175 స్థానాల్లో పోటీ చేస్తూ వచ్చాయి. కానీ 21 స్థానాలు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తూ వచ్చాయండి?
21.
కేవలం 21 స్థానాల్లో పోటీ చేస్తూ వచ్చాయి.
అవును.
100% స్ట్రైక్ రేట్ సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాలు ఎక్కడా లేని విధంగా. రెండోది, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ.
శ్రీకాంత్ గారు, మీరు ఆయన సొల్లు
ఒక విషయం లక్ష్మణరావు గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆపుతారా ఆపరా? నాకు ఇస్తారా ఎవరా?
రేగ లక్ష్మణరావు గారు మీకు వస్తా.
నా టైంలో ఆయనకి ఇస్తారని నాకు అర్థం కావట్లా. ఆయనకి ఇచ్చే అంత భజన చేయించుకోండి, భజన చేయించుకోండి అయితేనే.
అంటే మీ టైము నా టైం అనేది కాదండి. ప్రజలకు చర్చ అర్థవంతంగా పోవాలి, చర్చ అర్థవంతంగా పోవాలి.
ఆయనకి ఏం తెలుసు? ఏక తప్పితే తలైన తోకైనా తెలియని వాళ్ళు తీసుకొచ్చి, ఏక తప్పితే తలైన తోకైనా తెలియని వాళ్ళు తీసుకొచ్చి మీరు ఎన్ఎస్గా కూర్చుని పెట్టి ఏం మాట్లాడిస్తారు?
1-to-1 1-to-1 చర్చ పోవాలి. మీది నాది టైం కాదు సార్.
ఎన్ని కాదండి, మీరు
ఏం తెలుసు అక్కడ మాట్లాడుతారు? ఆయన
ఒక్క నిమిషం,
ఏది పడితే అది మాట్లాడితే దాన్ని సమర్థిస్తూ పోవాలి ఏంది?
ఏం మాట్లాడతాడు? ఏక తప్పితే తలైన
కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమన్నారు?
తెలియని వ్యక్తులతో ఏమైనా కూర్చోబెట్టి మాట్లాడిస్తారు మీద ఏం తెలుసు? అనలిస్ట్గా వచ్చాడు, 170 స్థానాలను పోటీ చేస్తే 11 సీట్లు వచ్చినాయి, 40% ఓట్లు వచ్చినాయి.
అవును, మరి రాలేదా? Why not 175 అంటే 11 రాలేదా మీకు?
Pawan Kalyan ఎన్ని ఓట్లు వచ్చినాయి?
Why not 175 అంటే 11 రాలేదా?
Pawan Kalyan గారికి
అది నిజమా అవునా కాదా చెప్పండి.
నాలుగు పార్టీలతో పొత్తు పెట్టుకుంటే 6% ఓట్లు వచ్చినాయి.
మీకు వచ్చింది 11 స్థానాలు. మీరు ఇంకో విషయం చెప్తున్నా, ప్రతిపక్ష హోదా గురించి కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
4 పార్టీలతో పొత్తు పెట్టుకుంటే 21 సీట్లు వచ్చినాయి. 4 పార్టీలతో పొత్తు పెట్టుకుంటే 6% ఓట్లు వచ్చినాయి.
ఇప్పుడు 2014లో లక్ష్మణరావు గారు, నేను స్ట్రైట్గా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం మాట్లాడతారు?
లక్ష్మణరావు గారు వినండి, వినండి, మీకు అవకాశం ఇస్తా.
మేనర్స్ ఆఫ్ యూజ్లెస్ ఫెలో.
నేను మీకు అవకాశం ఇస్తా, ఇవ్వనని నేను అనట్లేదు.
ఏం మాట్లాడతారు?
వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ మేధావులో మాట్లాడుతున్నాను ఫీల్ అవుతున్నాను నువ్వు.
లక్ష్మణరావు గారు, నాకు లక్ష్మణరావు గారు, this is my debate, I know ఎవరికి టైం ఇవ్వాలి, ఎంత టైం ఇవ్వాలో నాకు తెలుసు.
4 పార్టీలు అక్కడ, 4 పార్టీలు కలిసి పోటీ చేసినాయి, సింగిల్ గా పోటీ చేయాల
దయచేసి ఆయన ఒక సబ్మిషన్ అన్నారు, ఆయనకి ఇచ్చాను.
సార్. నన్ను ఆపివ్వండి సార్. శ్రీకాంత్ గారు అలాంటప్పుడు నన్ను ఆగిపోమనాలా?
ఆయన మీ మీ మాటలు ఒక్క నిమిషం సార్, నో నో నో
నాకు చెప్పాలి మీరు. శ్రీకాంత్ గారు నాకు చెప్పాలి మీరు. లక్ష్మణ్ రావు గారు మీరు ఆగండి, నేను నాకు టైం ఇస్తానని చెప్పాలా?
చెప్పా you just go back, just go back and check.
నేను మాట్లాడుతున్న మధ్యలో మీరు అలాగేస్తే time.
Debate అయిన తర్వాత నేను చెక్ చేసిన, ఒక్క నిమిషం ఆగండి, కార్తిక్ గారు ఏదో మాట్లాడాలనుకుంటున్నారని చెప్పిన తర్వాత నేను కార్తిక్ గారి దగ్గరికి వెళ్ళా. ఓకే, సో మీకు వినిపించలేదేమో బహుశా, you can cross check again. Yeah, 1 second Karthik గారు.
వాస్తవానికి అండి, ప్రతిపక్ష హోదా గురించి అడుగుతున్నారండి. 2014 ఎన్నికల్లో 67 స్థానాలు గెలవటం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ఎవరిచ్చారు? 67 స్థానాలు ఇచ్చిన ప్రజలు ఇచ్చారు, ఇంకెవరు ఇవ్వలే, ఎవరి దిక్కు కాదది.
అవును, ఆఫ్ కోర్స్ ప్రజలే తెలిసింది కూడా.
రెండోది, 2019లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు 151 స్థానాలు గెలవటం వల్ల. ఎవరిచ్చారని ముఖ్యమంత్రి పదవి? గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేపించారు. గవర్నర్ గారు ఏమి ఇవ్వలే, ప్రజలు ఇచ్చారు 151 స్థానాలు గెలిపించడం ఫలితంగా. మొన్న ఆయన పరిపాలన బాగలేదనుకున్న ప్రజలు 11 స్థానాలకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా లేకుండా ఉన్న ముఖ్యమంత్రి పదవిని పీకేశారు. ఎవరిచ్చారు 11 స్థానాలు? ప్రజలు ఇచ్చారు. ప్రజలు ఇవ్వనటువంటి అధికారాన్ని ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, మీరు ప్రతిపక్ష హోదా పనికిరారు, ముఖ్యమంత్రి పనికిరారు అని ఒక పనిష్మెంట్ ఇచ్చారు. ఆ పనిష్మెంట్ అనుభవించాల్సింది పోయి ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతాడేంటి? ప్రజలు ఇవ్వని అధికారాన్ని అడిగే హక్కు ఏ రాజకీయ నాయకుడికి ఉంది?
మాట్లాడదాం. సో ఇదే చర్చ నడుస్తుంది. ప్రజలు పనిష్మెంట్ ఇచ్చారు, పనిష్మెంట్ వర్సెస్ ప్రతిపక్ష హోదా మధ్యలో ఒక యుద్ధం నడుస్తుంది.
ఇప్పుడు ఇంకొక మాట శ్రీకాంత్.
రేగ లక్ష్మణరావు గారు, take your voice. Before that ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.